హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. ఈరోజు ఇంకొక ఇంపార్టెంట్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. అది కూడా డబల్ బెడ్రూమ్ ఇండ్ల గురించి అన్నమాట. సో లేట్ చేయకుండా మనం వీడియో స్టార్ట్ చేద్దాం, తెలుసు కదా. అంతకన్నా ముందు కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చివరి వరకు చూశాక మర్చిపోకుండా ఒక్క లైక్ ఇచ్చి వెళ్ళండి. మీరు ఇచ్చే ఆ ఒక్క లైక్ నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అట్ the same time ఈ ఇన్ఫర్మేషన్ తెలియని వాళ్ళకి ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అనమాట. సో లేట్ చేయకుండా మనం మ్యాటర్ స్టార్ట్ చేద్దాం. అయితే రేపు డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఆరు వందల ముప్పై మూడు డబల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే ప్రారంభోత్సవానికి ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్నాయి. అట్ the same time ఇప్పుడు ఏ డిస్ట్రిక్ట్స్లో ఎన్ని డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయనేది కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం డిస్ట్రిబ్యూషన్కి. సో ఎక్కడెక్కడైతే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వర్క్ కంప్లీట్ అయ్యిందో అవి మాత్రం డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. రిమైనింగ్ స్లాబ్ స్లాబ్ వేసి పునాది వరకు తవ్వి అట్లా ఆగిపోయిన వాటికి మాత్రం అమౌంట్ ఇస్తున్నారు. అట్ the same time స్థలాలు కూడా ఇస్తున్నారు అనమాట. మామూలుగా ఎల్ వన్లో ఉన్న వాళ్ళకి వాళ్ళ జాగా ఉంటే వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారు కదా. కానీ ఇప్పుడు ఎక్కడెక్కడైతే మున్సిపాలిటీ పరిధిలో కానీ ఇక్కడ విలేజెస్లో కానీ ఇంకెక్కడైనా గవర్నమెంట్ స్థలాలు ఉంటే వాళ్ళకి స్థలం ఇచ్చి మళ్ళీ ఇల్లు కట్టుకోవడానికి విడతల వారీగా అమౌంట్ కూడా ఇస్తున్నారనమాట. సో దానికి సంబంధించి కూడా పట్టాల పంపిణీ జరుగుతుందన్నమాట. సో పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హైదరాబాద్ జీహెచ్ఎంసీ పరిధిలో మొత్తం తొంభై ఎనిమిది వేల రెండు వందల పదిహేను డబల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణం ప్రారంభమైతే వీటిలో అరవై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఒక్క ఇండ్లు పూర్తయ్యాయి. అందులో అరవై ఐదు వేల ఎనభై మూడు లబ్ధిదారులను గుర్తించి వారికి పట్టాలు కూడా అందజేశారు. అంటే ఇంకా స్టా కంప్లీట్ కానివి ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల నలభై నాలుగు ఇండ్లు ఉన్నాయి. కంప్లీట్ అయినాయి నాలుగు వేల చిల్లరున్నాయి. సో మొత్తం కలిపి ముప్పై మూడు వేల ముప్పై మూడు వేల నూట ముప్పై రెండు ఇండ్లు అయితే ఉన్నాయన్నమాట. అందులో ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల నలభై నాలుగు ఇండ్లకు ఫైవ్ ల్యాక్స్ ఇస్తారు. ఫోర్ థౌజండ్ చేంజ్ ఉన్న డబల్ బెడ్రూమ్ ఇండ్లకి ఫోర్ థౌజండ్ వరకు అయితే కంప్లీట్ అయిపోయినాయి డబల్ బెడ్రూమ్ ఇండ్లు. వాళ్ళకి మాత్రం అలాట్మెంట్ కాపీ అయితే ఇస్తారనమాట. గత ప్రభుత్వం మొత్తం two lakhs thirty thousand three twenty double bedroom ఇండ్ల నిర్మాణాన్ని ప్రకటించింది. వీటిలో one lakh sixty thousand seven nought five ఇండ్లు పూర్తయ్యాయి. ప్రజెంట్ అయితే thirty six thousand five thirty eight ఇండ్లు అయితే చివరి దశలో ఉన్నాయి. అందులో ముప్పై మూడు వేల డెబ్బై ఏడు ఇండ్లు పునాది, పిల్లర్లు, స్లాబ్ దశలో, అంటే మినిమం జస్ట్ స్టార్ట్ చేసి వదిలేసిన వర్క్ వరకే కంప్లీట్ అయినాయి. వాళ్ళకి మాత్రం ఫైవ్ ల్యాక్స్ ఇస్తారు. అవి థర్టీ త్రీ థౌజండ్ దాకా ఉన్నాయి. ఇక్కడ అది జీహెచ్ఎంసీలో అనమాట. మిగతా జిల్లాలో పరిస్థితి చూస్తే సిద్దిపేట జిల్లాలో పన్నెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది ఇండ్లకు అనుమతి మంజూరు కాగా పదకొండు వేల నూట అరవై ఐదు ఇండ్లు పూర్తయ్యాయి. ఇందులో పదివేల ఎనిమిది వందల ఆరు మందికి పట్టాలు అందించారు. నిజామాబాద్ జిల్లాలో పన్నెండు వేల ఐదు వందల యాభై మూడు ఇండ్లకు అనుమతులు లభించగా ఏడు వేల డెబ్బై ఐదు ఇండ్లకు మాత్రమే పూర్తయ్యాయి. కానీ కేవలం ఒక వెయ్యి యాభై ఐదు మంది లబ్ధిదారులను గుర్తించారు. సో ఇలా అన్ని డిస్ట్రిక్ట్స్లో చాలా వరకు అయితే పెండింగ్లో ఉన్నాయి. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అందరికీ రాకపోయినా ఇప్పుడు కొన్ని ప్రాంతాల్లో అయితే స్థలాలు కూడా పంపిణీ చేస్తున్నారన్నమాట. కొన్ని ప్రాంతాల్లో కాంట్రాక్టర్లు బిల్లులు సమస్య కారణంగా పనులు ఆపేసిన విషయం తెలిసిందే. ఇలాంటి కాంట్రాక్టర్ నోటీసులు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. మౌలిక వసతుల కోసం ప్రభుత్వం నూట ఎనభై రెండు కోట్లను కేటాయించి ఈ సమస్యను తొలగించే ప్రయత్నం చేస్తుంది. So one eighty two crores చెప్పాను కదా నేను, డిసెంబర్లో బిల్లు రిలీజ్ అవుతుంది, ఖచ్చితంగా వీళ్ళు ఇవ్వాల్సిందే అని. సో రేవంత్ రెడ్డి సర్కార్ పెండింగ్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు అందించేందుకు పకడ్బందీగా ప్రణాళిక రూపొందించింది. సో ఈ చర్యలో ఈ చర్యలతో తెలంగాణ ప్రజలకు, ముఖ్యంగా పేద కుటుంబాలకు ఇండ్ల కల నెరవేరుతుంది. ఇప్పుడు ఆరు వందల ముప్పై మూడు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్నాయన్నాను కదా. సో రామగుండం నగరపాలక సంస్థ పరిధిలో నిర్మించిన ఆరు వందల ముప్పై మూడు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఈ నెల పదకొండున అంటే రేపు రాష్ట్ర మంత్రి చే మంత్రి చేతుల మీదుగా ప్రారంభించనున్నట్లు కలెక్టర్ కోయ శ్రీహర్ష పేర్కొన్నారు. జూనియర్ కళాశాల మైదానంలో బహిరంగ సభకు అవసరమైన సౌండ్ సిస్టమ్, స్టేజ్, తాగునీరు, ఇతర ఏర్పాట్లు చేయాలన్నారు. కార్పొరేషన్ పరిధిలో వివిధ డివిజన్లలో అర్హులైన నాలుగు వందల డెబ్బై తొమ్మిది మంది పేదలకు ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి ప్రొసీడింగ్లు అందజేస్తున్న అందజేస్తానన్నారు. ఇంకా ఐదు వందల డెబ్బై ఆరు మందికి ఇంటి స్థలాల పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. సో ఎంతమందికి ఫైవ్ సెవెంటీ సిక్స్ మెంబర్స్కి ఆ మున్సిపాలిటీలో ఖాళీగా ఉన్న స్థలాలను కూడా పేద ప్రజలకైతే అప్పగించడం జరుగుతుంది. సో దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది, మన సిటీస్లో కూడా జాగా దొరికితే ఖచ్చితంగా జీ ప్లస్ వన్ పద్ధతిలో కానీ వాళ్ళు ఇల్లు కట్టించి ఇవ్వాలని అయితే డిసైడ్ చేసుకున్నారు. జీ ప్లస్ త్రీ వరకు అయితే వేసిస్తాను అని కూడా చెప్పారనమాట. సో ప్రతి ఒక్కరికి ఇండ్లు అందేలా చూస్తామని ఖచ్చితంగా రేవంత్ రెడ్డి అయితే చెప్పారు. చూడాలి ఇంకా తన పదవి కాలం ఉన్నంత వరకే ఏది వాళ్ళు ఏం చేసినా సరే. సో ప్రజెంట్ అయితే వాళ్ళు నూట ఎనభై రెండు కోట్లు దీనికోసమే వాళ్ళు కేటాయించనుంది. సో ప్రతి ఒక్కరికి మ్యాక్సిమం అయితే ఇప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళలో మ్యాక్సిమం ఇప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళలో మాక్సిమం ఎల్ టూ ఎల్ వన్లో ఉన్న వాళ్ళకైతే మ్యాక్సిమం అయితే జాగా ఇచ్చి ఇల్లు కట్టుకోమనడం కానీ, జీ ప్లస్ వన్ పద్ధతిలో కానీ, లేదంటే డబల్ బెడ్రూమ్లో కానీ ఏదో ఒకలాగా ప్రతి ఒక్క పేదవాడికి ఇల్లు రావాలి అనేది ఒక టార్గెట్ లాగా పెట్టుకున్నారు. సో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చూడాలి అది ఎంతవరకు నెరవేరుతుంది అనేది, అది కూడా వీళ్ళ పదవి కాలం ఉన్నంత వరకే. ప్రజెంట్ అయితే ఇది న్యూస్. రేపు ప్రారంభోత్సవం ఉందన్నమాట ఆరు వందల ముప్పై మూడు డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు రామగుండం మున్సిపాలిటీ ఏరియాలో అనమాట. సో ఇది మ్యాటర్. ఇంకేమైనా అప్డేట్స్ వస్తే నేను షూర్గా చెప్తాను. ఇప్పుడు స్థలాలు కూడా ఇచ్చేస్తున్నారు అనమాట, ఇచ్చి వాళ్ళకు ఫైవ్ ల్యాక్స్ ఇస్తున్నారు కట్టుకోమనడానికి. ఇంకేమైనా అప్డేట్ వస్తే షూర్గా నేను మీకు అయితే ఇన్ఫామ్ చేస్తాను. ఇది మ్యాటర్. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. ఓకేనా? Thank you.